నమస్తే, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో తొర్రూరు మున్సిపల్ ఎన్నికల వేళ తొర్రూరు పోలీసులు ఈ కనీసం భారతీయ పౌరసత్వం లేని, ఆధార్ కార్డు సంపాదించలేని స్థితిలో ఉన్నటువంటి ఒక విదేశీ వనిత అయినటువంటి, అదేవిధంగా భారతదేశంలో ప్రస్తుతం విజిటింగ్ వీసా మీద ఉన్నటువంటి ఝాన్సీ రెడ్డికి ఒత్తాసు పలుకుతూ తెలంగాణ పోలీస్, ముఖ్యంగా తొర్రూరు పోలీసులు ఈ విధంగా ఆమెకు ఒత్తాసు పలుకుతూ మాజీ మంత్రివర్యులు ఒక ఎర్రబల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్నటువంటి ఉషా దయాకర్ రావు గారిని అడుగు అడుగున వారి పర్యటన, వారి యొక్క ప్రచార నిమిత్తం తొర్రూరుకు వస్తే అడుగడుగున అడ్డుపడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. విఘ్నులైనటువంటి తొర్రూరు పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉండొచ్చు, బాగా చదువుకున్న వాళ్ళు, రాజ్యాంగం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, ఒక విదేశీయులు ఇక్కడ వచ్చేసి విజిటింగ్ వీసా ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క పర్సనల్ పనుల నిమిత్తం ఇక్కడికి వచ్చిన వాళ్ళు, అందులో ఝాన్సీ కూడా ఒకరు. ఆ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికంటే బుద్ధి లేదు, సిగ్గు లేదు, శరం లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు కాంగ్రెస్ వాళ్ళకు. ఆమెను తీసుకొచ్చి ఏకంగా పీసీసీ ఉపాధ్యక్షురాలు చేశారు. అంటే వాళ్ళ కాన్స్టిట్యూషన్ అంటేనే వాళ్ళకు హానర్ చేయరు, కాన్స్టిట్యూషన్ అంటేనే వాళ్ళకు నమ్మకం లేదు ఆ కాంగ్రెస్ వాళ్ళకు. విదేశీయురాల్ని తీసుకొచ్చేసి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలుగా చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ దక్కింది. వాళ్ళంటే రాజకీయ పార్టీల వాళ్ళు అట్లాంటి పనులు చేస్తారంటే ఒక ఇది ఉంది. మీరు పోలీసులు, మీరు చదువుకున్న వాళ్ళు, రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి ఆ యొక్క పదవిని తీసుకున్న వాళ్ళు, మీరు కాన్స్టిట్యూషన్కి అగెనెస్ట్ ఎట్లా పోతారు? ఒక విదేశీ వనితకు సెక్యూరిటీ ఇస్తారు. మాజీ మంత్రివర్యులు దాదాపు ఒక కొన్ని దశాబ్దాల కాలం నుంచి అక్కడ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి దయాకర్ రావు గారి సతీమణికమో మీరు అక్కడ ఇబ్బందులు పెడతారు. ఇదే విదేశీ వనిత ఝాన్సీ రెడ్డి గత అసెంబ్లీ టైం లోపల ఓ నానా యాగి చేసింది. ఏమని? నన్ను నా భర్తను ఇక్కడి నుంచి ఎల్లగొడుతున్నారు అని. ఎందుకు ఎల్లగొట్టొద్దమ్మా? రాజకీయాలు, భారత రాజకీయాలతో నీకే సంబంధం. నీ ఓటకు ఎక్కడుంది? అమెరికాలో ఉంది. నీ ఓటకు ఇండియాలో ఉందా? ఉంటే చాలా నేరం. నువ్వు ఏదైతే గుర్తూరులో అక్రమంగా ఏదైతే విదేశీయురాలుగా ఉండి ల్యాండ్స్ కొన్నారో అది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది, దాని మీద ఎంక్వైరీ అవుతా ఉంది. అదేవిధంగా నీకు ఒకవేళ అంటే ఈమె ఏం చేసిందంటే ఈ ప్రబుద్ధురాలు కొడుకు జన్మతః అమెరికాలో పుట్టిన కొడుకు పేరు మీద జూబ్లీహిల్స్లో పోయినసారి ఓటక్కు తీసుకున్నది. అది మేము దొరకబట్టి క్యాన్సిల్ చేయించినాం. అన్ని దొంగ పనులు చేయడంలో సిద్ధహస్తురాలు ఝాన్సీ రెడ్డి. అటువంటి ఝాన్సీ రెడ్డి మెడలో పొలిటికల్ కండువాలు వేసుకొని ఒక పొలిటికల్గా ఉద్రిక్తతలు రేపే విధంగా బిహేవ్ చేస్తూ రాజకీయం చేస్తూ ఉంది. తొర్రూరు రోడ్ల మీద తిరుగుతూ ఉంది. ఇప్పుడు అమెరికా నుంచి వచ్చిన, యూకే నుంచి వచ్చిన ఒక తెల్లోళ్ళు వచ్చేసి రోడ్ల మీద తిరిగితే అది ఎంత నేరం? ఎందుకంటే వాళ్ళ రాజకీయాలతో, వాళ్ళ భారత రాజకీయాలతో వాళ్ళకేం సంబంధం? అట్లాగే విదేశాల్లో పోయి మనం రాజకీయాలు చేయగలుగుతామా? ఈమె వచ్చి ఎట్లా చేయగలుగుతుంది? నడి తొర్రూరు గడ్డ మీద తిరుగుతూ ఉంది కండువాలు వేసుకొని. పోలీసులు ఎట్లా ఉపేక్షిస్తున్నారు ఇటువంటి వ్యక్తికి? ఇది తొర్రూరులో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక రాజకీయాలు ఎంత భ్రష్టు పెట్టాయంటే, నిన్నటిదాకా దయాకర్ రావు గారి వెంట తిరిగి వారి యొక్క స్వలాభం కోసం, వారి యొక్క స్వార్థం కోసం, కాంట్రాక్టుల కోసం లబ్ధి పొందినట్టు కొంత వ్యక్తులు ఇలా కాంగ్రెస్ కండువా కప్పుకొని ఆడ మున్సిపల్ కౌన్సిలర్ పోటీ చేస్తూ ఉన్నారు. ప్రజలారా మీరే చూడండి, వచ్చిన వ్యక్తిని అడగండి, ఓటు అడగడానికి ఎవరైతే, నేను ఆ పేర్లు ఉటంకించాను కానీ వచ్చిన వాళ్ళు అడగండి, నిన్నటిదాకా దయాకర్ రావు గారితోనే తిరిగారు కదా, నిన్నటిదాకా దయాకర్ రావు గారేమో చాలా ఆప్తులకు కనిపించుడు, ఇవాళ దయాకర్ రావు గారి మీద అంటే ప్రభుత్వం మారగానే, ఎమ్మెల్యేగా దయాకర్ రావు గారు ఓడిపోగానే ఇమ్మీడియట్గా ఝాన్సీ రెడ్డి పంచన చేరారంటే వాళ్ళు ఎంత స్వార్థపరులో ఆలోచించండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు మేము కూడా పార్టీ మారినాం, కానీ మేము ప్రతిపక్షంలోకి వచ్చినాం, మేము అధికార పక్షం లేము. కానీ వాళ్ళు ఏం చేసారు? ఎప్పుడు అధికార పక్షం కావాలి, ఎప్పుడు డబ్బు సంపాదించుకోవాలి, మున్సిపల్ చైర్మన్ అవతారం ఎత్తడం కోసం, రేపు కాంట్రాక్ట్ సంపాదించుకోవడం కోసం ఝాన్సీ రెడ్డి పంచన చేరినటువంటి కొంతమంది ఇప్పుడు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న వ్యక్తులను నిలదీసి అడగండి, నిన్నటిదాకా దయాకర్ రావు గారు ఉన్నటువంటి ఇవాళ ఎందుకు మారారు? మీలాంటి స్వార్థపరులతో మాకు న్యాయం జరుగుతుందా? వాళ్ళ స్వలాభం కోసం కదా పార్టీ మారింది, అటువంటి వాళ్ళతో మీకు న్యాయం జరుగుతుందా? విజ్ఞులైనటువంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు మొత్తం మున్సిపాలిటీలో, తొర్రూరు మున్సిపాలిటీలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు. మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ 6 గారడీల మోసం చేసి ఎట్లా మోసం చేసింది ఒక్కొక్క అభ్యర్థిని అడగండి. అమ్మ, తల్లులు, అన్నలు, బాపులు అందరికీ నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వస్తే అడగండి, 4000 పెన్షన్ ఎక్కడ రా అని అడగండి. ఎందుకంటే వచ్చిన 100 రోజులు 4000 పెన్షన్ ఇస్తానన్నారు కదా. మా చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఎక్కరా అని అడగండి. ఒకవేళ మీ ఇంట్లో పెళ్ళిళ్ళు అయినటువంటి అమ్మాయిలు ఉంటే, అమ్మాయిని పెళ్లి చేసినవరా, 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తున్నారు, ఏమైందిరా అని అడగండి. మీకు వ్యవసాయ భూములు కూడా పక్క ఊర్లలో ఉంటాయి. అరే నాయన, కేసీఆర్ గారు 10,000 ఎకరాకి ఇస్తే 15,000 ఇస్తానన్నారు, పోనీ 12,000 ఇస్తారు, గత 2-3 సీజన్లు ఎగ్గొట్టిరు, ఆ పైసలు ఎక్కర్రా అని అడగండి. ఇవన్నీ అడగండి. వాళ్ళు చేస్తున్నారు. కేటీఆర్ కిట్లు ఎక్కర్రా అని అడగండి. కేటీఆర్ గారు కిట్లు ఇచ్చారు డెలివరీ అయినటువంటి తల్లులకు బిడ్డలకు, అవి ఎక్కర్రా అని అడగండి. రుణమాఫీ కానోళ్ళు రుణమాఫీ కర్రా ఎడజేసిర్రా అని అడగండి. నిలబెట్టి అడగండి. అలాగే యువతులకు, ఆడపడుచులకు 2500 రూపాయలు ఇస్తారన్న నెలకు మహాలక్ష్మి పథకం కింద, అవి ఎక్కర్రా మరి, ఎంతమందికి ఇచ్చిర్రా మరి, మా ఇంట్లో అయితే రాలేదని అడగండి. ఇలా నిలబెట్టి అడగండి వాళ్ళను. పచ్చి మోసకారులు, కాంగ్రెస్ అంటేనే మోసం, పచ్చి మోసకారులు. ఈ మోసకారులకు గడ్డి పెట్టండి.
ఇంకొకసారి మరోసారి విజ్ఞప్తి చేస్తున్న తెలంగాణ పోలీసులకు, ముఖ్యంగా తొర్రూరు పోలీసులకు, దయచేసి మీరు విజ్ఞులైన వాళ్ళు, ఎడ్యుకేటెడ్ పీపుల్, రాజ్యాంగబద్ధంగా నడుచుకోండి. ఇలా ప్రభుత్వాలు అనేది మీరు ఎప్పుడు శాశ్వతంగా ఉంటారు మీ ఉద్యోగాలు. ప్రభుత్వాలు ఇవాళ వస్తాయి, రేపు పోతాయి, ఇంకో 2 నెలల తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. కానీ అన్నీ గుర్తుపెట్టుకుంటారు మీరు చేసేటువంటి కార్యక్రమాలు. ముఖ్యంగా ఆ విదేశీ వనితకు మీరు వంత పాడడం మానండి. యశస్విని రెడ్డి గారు మాట వినండి, ఆమె ఎమ్మెల్యే. కానీ ఝాన్సీ రెడ్డికి ఏం పని రాజకీయాల్లో? ఝాన్సీ రెడ్డికి ఓటక్కు కూడా లేదు కదా, ఓటక్కు లేదు. ఇక్కడ వచ్చి ఓన్లీ పర్యాటకురాలు మాత్రం, ఓన్లీ విజిటర్ ఆమె, ఓన్లీ భారతదేశంలో పర్యాటక కోసం వచ్చినటువంటి వ్యక్తి. ఆమెకు భారత రాజకీయాలతో ఏం సంబంధం? ఎప్పుడో 50 ఏళ్ళ కింద అమెరికాకు వలసపోయి ఇక్కడ ఇబ్బడి ముబ్బడిగా ఇవన్నీ ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారాలు సంపాదించుకుంది. డబ్బు సంపాదన కోసం మాతృదేశాన్ని వదిలిపెట్టుకొని అమెరికాకు వచ్చి అమెరికాలో పౌరసత్వం తీసుకొని స్థిరపడ్డది. మేము కూడా వచ్చినాం, కానీ మాకు తెలంగాణ అంటే ప్రేమ ఉంది, భారతదేశం ప్రేమ ఉంది, కానీ ఇంకా భారతీయులుగానే ఉన్నాం. కానీ ఆమె అట్లా కాదు కదా, అమెరికా పౌరసత్వం తీసుకుంది. భారతదేశం పౌరసత్వాన్ని వద్దు అని వదులుకొని అమెరికా పౌరసత్వం తీసుకున్నటువంటి వ్యక్తికి భారత రాజకీయాలతో ఏం సంబంధం? ఆ అమ్మాయిని ఏదో ఎమ్మెల్యే అయింది, యువ ఎమ్మెల్యే, ఆమెను పని చేయించుకోకుండా అడుగడుగున అడ్డుపడతా ఉంది. ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని దాన్ని బొందబెట్టింది. మొత్తం ఎలాగొట్టిందో ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళని ఆమె కోసం పనిచేసిన వాళ్ళంతా సొంత ఊర్లోనే ఓడగొట్టారు, సొంత ఊర్లో చిత్తు చిత్తు ఓడగొట్టారు. ఇంకా సిగ్గు లేకుండా అక్కడ ఇంకా ఇంకా తిరుగుతూ ఉంది నేను నాయకురాలని. అమ్మాపురంలో చిత్తు చిత్తు ఓడగొట్టారు, గుర్తూరులో చిత్తు చిత్తు ఓడ, సోమవారంలో చిత్తు చిత్తు ఓడగొట్టారు, తొర్రూరు మండలంలో మొత్తం ఈమెను ఇజ్జత్ తీసిరు. అయినా సిగ్గు లేకుండా వచ్చి ఇంకా కండువా కప్పుకొని అక్కడ తిరుగుతూ ఉంది. రేషం వంటి మనుషులు అయితే అసలు ఆడ మొహం కూడా చూడరు. అరే నీ అమ్మ, నేను ఇంత పెద్ద గొప్ప నాయకురాలను వస్తే ఇట్లా నా సొంతూరులో ఓడించారని. అటువంటి వ్యక్తులను ప్రజలారా రేపు మున్సిపల్ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీని 16 వార్డుల్లో తొర్రూరు మున్సిపాలిటీ చిత్తు చిత్తు ఓడించండి. ఓడిస్తే కానీ బుద్ధి వస్తుంది. కనీసం వాళ్ళు ప్రామిస్ చేసిన యొక్క 6 గ్యారంటీలను గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. జై తెలంగాణ.